Hi everyone, welcome back to our channel manaoorivlogs. కడాయి వేడెక్కిన తర్వాత ఇందులో three tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఏడు ఎనిమిది ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి మాడిపోకూడదండి, మాడిపోతే టేస్ట్ పోతుంది. అదే కడాయిలో one tablespoon oil add చేసి హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, one and half tablespoon ధనియాలు యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు, ధనియాలు చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. మనం మిక్సీ చేసుకున్నాం కదా, ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసి వన్ టైం మిక్సీ వేయాలి. తరువాత ఇదే కడాయిలో one tablespoon oil add చేసి ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి గోంగూర అనేది తొందరగా ఉడికిపోతుందండి. మనం మధ్య మధ్యలో ఆయిల్ యాడ్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. గోంగూరకి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. గోంగూర కుక్ అయింది. ఇందులోనే మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పొడిని యాడ్ చేసుకోవాలి. టూ త్రీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే, గోంగూర పచ్చడి రెడీ.